Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే నిన్నైతే వాన పడింది కదా మా ఊర్లో అయితే, అందువల్ల ఇటుకలకైతే వచ్చానమాట. ఏమైనా సంజాపులు ఎక్కినాయేమో చూసేదానికైతే. నీళ్ళైతే కొంచెం పెరుగున్నాయి. <laughs> నీరైతే కొద్దిగా పెరిగినాయి అనమాట. ఏమైనా చేపలు పడతాయని మళ్ళీ ఈరోజు చేపలకైతే వచ్చాము. మా నాన్నైతే వలేస్తా ఉన్నాడు, ఆ పక్క ఉన్నాడు అనమాట. మేమైతే ఇప్పుడైతే అవతలకి వెళ్ళాలి. ఈ నీళ్ళన్నీ దాటుకుని. నీళ్ళైతే ఒక ఎక్కువైనాయి అనమాట. రాత్రి వానకి చాలా చాలా వాన పడింది అనమాట. నీళ్ళన్నీ కళ్ళంతా పారినాయి అనమాట. కాబట్టి ఇప్పుడైతే ఇదండి video. ఈ వీడియోని ఎవరైనా మొదటి చూస్తున్నారు ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఇప్పుడైతే వీడియోలకైతే మనమైతే వెళ్ళిపోదాము. గొడుగు ఎందుకు వేసుకున్నాను అనుకుంటున్నారా? రాత్రి వాన పడింది కదా, మళ్ళీ ఇప్పుడు మబ్బులేసిన తెలకి వాన వస్తుంది అనేసి గొడుగు అయితే తెచ్చుకున్నాను. వాన అయితే ఇంకా రాలేదు, ఎండ కాస్తుందని ఇప్పుడు ఎండ కోసం అయితే గొడుగు వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చేపలు వాలేసినారు కదా, ఇప్పుడు మనం కూడా వెళ్దాం చూద్దాం. టా టా. ఓ చిన్న చేపలు.
త్వరగా బాగా అయితే ఆడ వాళ్ళ వేసి మామ వీటిని అదిలిస్తా ఉన్నాడు, వస్తా ఉన్నాయి చేపలు.
జాగ్రత్తనయ్యి బండ్లో జాగ్రత్తగా రా.
ఇట్లా చూడబ్బా ఎట్లా ఉన్నాయి ఎటుకల ఖాళీగా.
ఓయా ఎన్ని చేపలు వెళ్ళిపోతున్నాయ్యా.
అన్న చూడు మామ ఏం చెప్తున్నాడు, ఏడో చెప్పులా. నీళ్ళు అయితే మొత్తం కలకల అంటుందబ్బా. ఎందుకంటే నైట్ పడిన వానకి నీళ్ళు అయితే కలకల అయిపోయినాయి. చూడండి ఎట్లా ఉన్నాయి ఈ చేపలు అయితే తీసేస్తాను అనమాట. ఏమైనా పడిన ఇలా చూద్దాం.
ఎక్కడ పోయింది అది?
ఎట్లాగైతే నాకు దారి తెలియదా? దాన్నే చూడు ఒకసారి ఎట్లా వస్తున్నాను దారి తెలియక.
<laughs> ఇక్కడ ఒక చిన్న చేప చూసిన నేను, అది మా అయిపోయింది.
చిన్న చేప కదా పడతా.
ఎత్తేసినప్పుడు వాళ్ళ ఎట్ట పోయింది అది మళ్ళా.
ఏ ట్రైన్ అయితే పడినాయా?
పడినట్టున్నాయా? నెత్తికొస్తే తెలుస్తుంది, గట్టికొస్తే. ఏడు నీళ్ళు పారుతలా, ఇక్కడ చిన్న చేప ఎక్కుతా ఉందన్నమాట.
ఇట్లా రా. ఇంకా పడినాయి పడినాయి బాబా నీవు చూడా.
చూద్దారా,
దీనికి డబ్బాలు వేసుకుంటావా?
డబ్బాయి.
ఈ డబ్బాలో నీళ్ళే వేడెక్కిపోతాయి.
మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నాం.
ఇటుగా వేసింటే
ఏడేస్తున్నావా?
ఇటు ఇటు వేసుకుంటే బాగుంటుంది, మట్టి అవ్వదు.
రాతి గొరుకులు బుడపక్కలు
అన్నీ పడిపోయినాయి, దుమ్ము దుమ్ము పడిపోయినాయి.
చాలా చేపలు.
ఇందా వేసుకు, దీంట్లో వేసుకో.
శనివారాలు వేసి కదులుతూ ఉంటాయి.
ఈ గొడుగు తీసేయం అయితే
గుచ్చేస్తుంటావా?
రా త్వరగా తీసేది కదే.
అసలు
ఇసురు వాళ్ళు కానీ అంటే బాగా పడి ఉంటాయి. ఇంతబ్బా ఎట్లా పడినా చూడండి, ఫుల్ పడి రాతి కూరలు పడిపోయినాయి గాయత్రి ఎక్కువ.
రాతి గురకలు దిండి ఉన్నాయా చూడా
వాటిని తోమలేము కానీ ఇదండి ఈరోజు ఈ తోమే లోపల కనిపిస్తుంది కానీ మనకి ఏందో పక్కిలు లేదు దీంట్లో.
ఉన్నాయా?
ఆట ఇక్కడ సరైన వాటర్
కలకాయిపోయిందా ఫుల్గా.
చాలా ఎన్ని తెలుసు రాతి గురికే
గాయత్రి
చిన్న రాతి గురికి తెలియందా? ఇవాళ సీసాలు తెచ్చుకోవాలి.
మన ఏరియాలో ఎక్కువ పాడేది ఏ రాతి గురకలు, ఈ చేపలు, ఈ వాళ్ళకి బటన్ ఎలా అది అనమాట ఇది, అందువల్ల ఇవే చేపలు పడతాయి.
బుడపక్కలు
చేపలు అక్కి అక్కిలో సైజ్ అక్కిలో
ఇంకా వాన నెట్టుకుంది వాటిని చూసేసరికి.
సైజ్ అక్కిలో
వాటిలో జర్ర ఉన్నాయి చూడు ఈకలో.
గబ్బ గబ్బ రెండు వాటిలు కొనేస్తే దీని మీదకి వచ్చేస్తాయి చేపలు.
నైట్కి అలాగా కూర అయితే
చెప్పు సంజాల కూర నీకు కొర్రవ్వ నేను వరలా పత్రనియా
త్వర త్వరగా వలవాలి అయితే నువ్వు. చిన్నగా చిన్నగా.
దెబ్బ కదా.
అట్లా లాగేస్తే ఇట్లా తలకాయలు వచ్చేటట్టుకున్నాయా? నువ్వు సరిపోతున్నాయి.
ఆ పక్కలు తీసే గాయత్రి లోపలదే అయితే తీలే కానీ
ఇయ్య బాగుండే చేపలు.
రాతికూరలో.
ఇప్పుడు ఒకరోజు సైజు పెరిగినట్టున్నాయి పక్కలు ఇవి. పెద్దవైనాయి.
మన ఫస్ట్ వీడియోలో అయితే రాతి కూరల video అయితే పెట్టామన్నమాట. చాలా అంటే చాలా మంది బాగా చూసారమ్మా. ఇప్పుడు మళ్ళీ అయ్యే పడుతున్నాం, అంటే చాలా రోజులుగా అయ్యే ఎక్కువ పడ్డాయి ఈసారి. ఈ వానలకు బాగా వచ్చేసినాయి తినేసి.
ఫస్ట్ వాటికే పడిపోయినాయి బా రాతి కొరకులా.
వర్షం పడి ఉంది రాత్రి.
ఆ వర్షానికి.
వర్షం.
ఇంకా ఏమన్నా ఇప్పుడు సుమారు చూడు పడిపోయినాయి.
తలకాయ.
ఆ ఇల్లు పడిపోతున్నా చూడు.
నేను ఎదురుసరానన్నయ్య.
అంత పడిపోయింది చూడు వచ్చి. అంతే అయిపోయింది.
అమ్మ అత్తు పడిపోతే తెచ్చు. అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ వాటర్కి అయితే ఎన్ని పడినాయి? ఇప్పుడు సుమారు కాలు కిలో పడి ఉంటాయా? ఒక అర కిలో పడి ఉంటాయా?
అర కిలో రావు, కాలు కిలో వచ్చి ఉంటాయి.
కాలు కిలో పడి ఉంటాయి. ఇంకొక అర కిలో పడినాయి అంటే సరిపోతాయి బా. ఇక్కడ రాతి గురకలు పడతాయి కూడా, ఇక్కడ కూడా అంతే.
నీళ్ళు ఇచ్చా
ఇటు ఇటు.
దాంట్లోకి నీళ్ళు ఉంటాయి, వెళ్తాయి వెళ్తాయి.
ఫుల్ చల్లగా వస్తుంది అయితే మొత్తానికి. ఉన్నాయంటాడా?
జిలేబులా? ఏయ్ ఏయ్ వేసేయి, పడిపోతే కానీ తరిమేస్తే నీళ్ళు పారుతలా కలకొచ్చేస్తలా, పడిపోతే కానీ వేసేయి వేసేయి అని తరుముకుని వస్తా.
వేసామని టక్కన వేసాము. మబ్బులు ఈ పక్క దిగేస్తున్నాయి బా. గాయ దాంట్లో చూద్దాం ఎట్లా ఉంటుందో నేను కథ. నిద్ర నాకైతే చేపలు తరుముకుంటా పోయి
నేను దరితాయి ఇట్ట కాదు పోయేది, ఇట్ట వెళ్తాయి నీళ్ళు దిగ. ఓకే
అట్లా అంటే అట్ట
ఏ దీంట్లో చూడా, దీంట్లో ఉంటాయ్యా చూడట, ఎక్కేస్తుంటాయి చేపలు.
దీంట్లోకి
వేసేస్తాయి పడిపోతాయి కానీ వస్తున్నాయి, గబగబనాయి వస్తున్నాయి చేపలు.
ఇక్కడేనా చేప నడువు
వేసి మళ్ళీ దిగకలుతలయ్యా,
బా. అది చూడండి పెట్టిందా చిన్నవి గెరడి పిల్ల, చిన్న గెరడి పిల్ల ఉంది గాయత్రి.
మళ్ళీ దిగకెళ్ళిపోతాయి చేపలు అన్న. సో హై పెద్ద చేప అడబోట
ఇట్ట దో నీళ్ళు తొయ్యి గాయత్రి, ఇట్ట తొయ్యాలి నీళ్ళు, దో ఇట్లా తొయ్యాలి కాలుతో కాదు, చేత్తో.
ఉండాలి వల్ల ఇలాడా.
ఇంకా ఆలోచిదా
నేను వెళ్ళిపోకుండా తరుముకుండా వస్తున్నా. నేను ఏడబడిపోతాను తెల్ల ఈ రైళ్ళల్లో. రైలు
నువ్వు వేస్ట్గా పడిపోతావు ఊరినే.
తిరిగి తిరిగి ఆయన మాలేసే కాడికి నేను పడిపోయి రైళ్ళల్లో స్విమ్మింగ్ పూల్ అయిపోతాయి ఇప్పుడు నాకు మళ్ళీ. ఏ రాయల కింద వచ్చారు కాసినయ్యా. పట్టుకో పట్టుకో పట్టుకో, పట్టేసినావా? ఇది అందుకే నేను చెప్పింది పట్టేసి తరిమేస్తానేసి.
వెళ్ళిపోయిందా?
పడవయ్యో
పట్టు వదిలేసినావా?
ఏందిదా?
దొరకలే.
ఏందిదే
జిలేబియా? పెద్ద జిలేబీ ఉంది దీంట్లో.
పడి వెళ్ళిపోయిందా? అది వాళ్ళ చిన్నది కదా. దో
పట్టుకో పట్టుకో, వదలబెత్తా వదలబెత్తా. అది అక్కడే ఉంటుంది, అది పట్టేసుకోక తక్కనే.
అట్టగా అది వేస్తే
అది వేసుకుంటే అదని సు! నాకు కనపడలే అసలు.
గాయత్రి, నీ వల్ల కానీ ఎట్లట్రా?
ఆ? నువ్వు రాయా. పెద్ద జిలేబీ ఉంది దాంట్లో, పట్టేసుకో గబ గబని.
నువ్వు బట్టలు పోతున్నా, నాకు అర్థమైంది.
నాకు కనిపించదు పట్టలేదు.
గాయత్రి ఇంకా నేర్చుకోలేదు ఫ్రెండ్స్, ఇంకా సరిగ్గా. వేట అంటే ఎట్లా ఉండాలి చెప్పినా?
పెద్ద జిలేబీ చూసి తడివిందని.
తిరిగేలా.
పెద్ద జిలేబీ జిలేబీ. ఆ పక్క ఈ పక్క రాయల కింద తరవండి, వచ్చేస్తాయి.
రాళ్ళు ఎక్కువనే కదడా.
అయ్యే రాయల కింద ఉన్నాయి అయ్యి. కనిపెట్టి పట్టాలి ఇట్లనే.
అదే చూస్తా ఉన్నా.
వెళ్ళిపోతాను లేకపోతే.
నేను టోపీ వేసినసరికి ఎవరు అనుకున్నాడు. పడిపోయింది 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 గాయత్రి.
పట్టినవా?
ఎర్ర తీసినారా,
ఏయ్ ఇరగదీసినాడు రా వీరుడా.
ఎర్ర తీసినారా ఇద్దరు. బా
ఒక జిలేబీ అని చెప్పి ఆ కూర కలిసి వస్తుందా?
వెళ్ళిపోయింది ఇది.
వదిలేసినావా?
తీసుకెళ్ళా పోయినది.
అయ్యో ఇంకా యాడ దొరుకుతుందా?
ఆ వాళ్ళగా పట్టుకునేసింది గట్టిగానే.
వాళ్ళతోనే చుట్టేసుకోవాలి ఇట్లని. మళ్ళీ నేను దానికి ఇప్పుకుంటా.
ఛ బా కూర సరిపోయింది మీకు అదిరా. రెండు వచ్చి సరిపోతాయి బాగా. బా షర్ట్
రెండు ఉన్నాయంట దాంట్లో చూడండి. ఆ వల్ల లోపల ఉన్నాయి, బయటకు వచ్చేసి ఇంక దొరకవు మనకు. అయ్యి పైకి ఎగిరిపోతాయి,
పడేసిన పట్టనా
పట్ల వెళ్ళిపోతున్నాయి అయ్యి.
సమయనవా?
కనిపించలా నీకంటే? నాకు టెన్షన్ ఎక్కువ కొనాలి.
దాంట్లో ఉన్నట్టుకున్నాయి.
వదిలేసినారని వచ్చేసిందంటే చూడియా.
వచ్చేసిందా?
వీళ్ళిద్దరు వదిలేస్తారు ఇట్లా.
ఉండు మా పక్కన వస్తుంది చూస్తున్నా. ఈరోజు దాని కథ
ఈరోజు ఎక్కడ పట్టాలి మీరు దాన్ని, ఎట్ట పనికూడదు.
బయట ఉందా?
లోతులో కలిపితే మళ్ళీ దొరకవు అవి, కనిపించవు మనకి.
లోతులో కదా గాయత్రి. ఇక్కడ దొంగ అట్లాడేసిన ఏడ కనిపిస్తుందియా? ఇక్కడ అటు పడి వెళ్ళిపోయింది గాయత్రి.
వల పొడుగ్గా కానీ లాగేసుకుని తరింతే ఒక మనిషి కానీ చూస్తే అప్పుడు పట్టచ్చు దాన్ని.
ఒరే నా
ఈరోజు
సరిపడదు
వాళ్ళకి
కొంచెం పైగా
దొరకలేయా?
ఉండా ఉండు ఉంటాను చెప్పండి. మళ్ళీ ఉన్నదే ఉన్నదయా ఉన్నాయా?
కొంచెంసేపు ఉండండి, చిన్నగా ఎత్తుకోండి.
పాల బయటది
అందుకని వాళ్ళ మాట పడింది.
ఒకటి తగిలి వేసి నడిచి వచ్చేసి నడిచి ఇక్కడ తగిలి వచ్చేసింది. అదే నేతకొత్త వస్తుంది పాల బయటది.
పాలు ఇంకా పడుతుంది బయట.
ఇక్కడ గుద్దుకుంటుంది వచ్చి, లేకపోతే ఆడ గుద్దుకుని వస్తుంది. ఒకసారి చూస్తున్నా గాయత్రి భలే దొంగ.
ఆ?
ఇక్కడ కలకైపోయింది,
వెళ్ళింది.
వెళ్ళిపోయిందా?
పట్టుకో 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 పట్టుకో.
వెళ్ళి 2 నెలలు
రెండు వెళ్ళిపోయినాయి.
ఆడాడుందని చూడు, నేనా ఆడాడుందని చూడు, ఈ పక్కన దాన్ని చూడు.
అదే
ఏడా పడేసింది అంటున్నదా?
అద్దరు కొడతా.
ఆడా కొట్టుకుంటున్నాను చూడు మోదా,
అదే పడేసిన పడిపోయిందిలే. పడింది పడిపోయింది.
తగులుకున్నది. అది ఒకటేం పట్టినాము, అది ఎట్ట వదిలేసుకెళ్ళిపోయింది. ఇది కూడా జుట్టు మావుదా
తీసి తీసి
వచ్చిందా? అదుగు గుద్దు కొడతా. ఏందియా?
ఉన్నది. రెండు ఉన్నాయి మన ఇట్లా, ఇంకా రెండు ఉన్నాయి.
ఉండే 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 ఉంటాయి చూడు, ఉంటాయి చూడు. ఆడ దొరికిందా?
ఇద్దా ఫ్రెండ్స్ ఎర్ర తీసింది చూడు, స్టక్ అవుతుంది గాయత్రి, లేదా?
లేదు.
ఇద్దో
బుడ్డపక్కలయ్యా.
బా సూపర్ గాయత్రి రోజా ఎడా
ఇదో ఏడో జిల్లాబా.
సఫాయిగా
ఇద్దో
ఉండే ఉండే ఉండే.
ఇంకో వాళ్ళ ఎంత
అట్టేస్తే అట్టగానేస్తే
బా ఏం ఇప్పుడు సూపర్ ఉంటుంది బా.
ఇంకో వాళ్ళ ఎంత వచ్చిందినా?
వెళ్ళిపోతాయా?
చచ్చిపోయినాయి.
బతుకుంటుంది, కదులుతుంది.
ఇద్దో అన్ని జిలేబులు బా. మా ఏరియాలో ఇది పడేది ఒక పెద్ద గొప్ప అసలు నిజం చెప్పాలంటే. ఇంత ఏం దెబ్బలు ఉంటాయి కదా, అదే మధ్యలో ఇంక రెండు ఉన్నాయి కొట్లు అనుకుంటున్నాయి ఉన్నాయి.
ఉండయ్యా. అట్ట పై ఒకరు పైకి అయినట్ట అప్పుడు వస్తుంది మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది అది.
వేసిన వాటి బాగుంది దానికి. వాళ్ళ జిలేబులు
ఇదిగో దొరికిందా? వెళ్ళిపోయింది.
పాలు అది రెండు ఉన్నాయి దీంట్లో అట్టే ఉన్నాయి పాలు అవి. నా కాడ 14 పద్దెనిమిది.
ఉంటుంది చూడండి, ఆడ వస్తుంటది.
నేర్చుకునేది వాళ్ళ
ఊరే, ఇది గాలిలో లేస్తా ఉంది. ఇది ఆల్రెడీ దీన్ని చంపినాడు దీన్ని. అయినా కూడా గాలి లేస్తా ఉంది. ఇదో.
విసిరేసేయ్. పట్టుకో.
ఊరే, నాకు ఈ ఆడ చేస్తే మళ్ళీ పడిపోయి వెళ్ళిపోద్ది అనేసి బిత్తరకి వేసాను వేసి.
దూరం వెళ్తున్నా.
దూర దూరం వెళ్తున్నాయ్యా.
వాటు బాటు బాగా పడింది సరే. బయట పాలపోయినాయి. ఆడేసి మనం ఒకసారి డ్యామ్ కాడ వాటు అట్లాంటి వాటుది. పక్కలు కూడా బాగా సైజు పడింది, సైజు పడినాయి కదిరే, చిన్న సైజు కాదు.
చేపలు ఎక్కువ పెద్దవైనాయి ఇప్పుడు.
ఇదో.
ఓ పక్కులు రెండో వాటికి జెండు చేపలు పడినాయి.
పక్కలు పెద్ద.
అటు వెళ్ళిపోతే నీళ్ళు వెళ్ళిపోతాయి, నీళ్ళు వెళ్తాయి. ఎట్టే.
ఎట్లా చూడా.
చెప్తాను. మళ్ళీ.
దుమ్ము దుమ్ము రాలి బా. ఉండదు కదిరే. దాని వేసుకో.
వదిలేసేయ్. చాలబ్బా, అంత మాత్రం కూర అక్క. ఈరోజు బుడపక్కలు జిలేబుల కూర.
జిలేబీలు ఏం పడేసుకుంటే ఉంటుంది కదిరే.
ఆ నూనె కావద్దా?
నూనె లేదు కదా.
ఇంకో అటు ఎగదాలకైనా ఇంకో వాట.
ఉంటాయి, పైకి ఉంటాయి ఏవు.
ఉంటాయి ఉంటాయి, పైకి ఉంటాయి, వస్తాయా? ఏయ్, తరింత వస్తాయి మళ్ళీ.
ఇది పెద్ద జిలేబీ.
<laughs> దాన్ని వదిలే.
వదిలేస్తా.
చాలు, వాళ్ళ మంచి వాళ్ళు తేవాల మరి.
ఏయ్ ఏయ్, పడతాయి కానీ తరింత ఈ మధ్యన పట్టుకోవాలి. ఇంకా ఈడినా.
ఇంకేంటి?
మన సరిపోయిన కోరకండ్రా.
వాడ పాటేసుకొని తోకుందాం పోయి.
చేసి ఇంకా ఉన్న టైమా ఇంకో పాట వేసుకుని ఉంటే పోతాం, వాడు ఒక పాట వేసుకుంటాం.
ఇంకా ఈ వరబలే కానీ మామ.
ఏమయ్యా?
ఆ ఏడ పోతాయి కానీ.
తీసేయాల.
చేపలు ఉంది కదా. నేను ఎవరు అనుకోబాకండి ఫ్రెండ్స్, నేను రాముని. ఈ క్యాబ్ పెట్టుకునేసరికి ఈ ఎండకి వేసుకొచ్చా.
కింద పడుతుందంటే.
దానికి పక్క వచ్చేసరికి జిలేబీలు పడినాయి. నైట్ అయితే మరి చిన్నగా ఉండవు కదా. నైట్ అయితే బాగా వచ్చేస్తాయి వేటకైతే కదా. అందుకని నైట్ వేటలు మనకు వచ్చేది.
ఇప్పుడు తప్పిన చూడు, ఆ కాళ్ళకి ఉంటాయి.
అదే.
వద్దురా, చాలు.
అట్టేస్తారు సార్, జమ్మని పడతాయి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి పడిన చేపలు అయితే రోజు అయితే మా ఇంట్లోకి అయితే కూరకైతే రెడీ అయిపోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వేట చూసి మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ video నచ్చినైతే ఈ video ఒక లైక్ చేయండి. ఇంకో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. ఇప్పుడైతే అవి తోమేసి కూరకి ఎత్తుకెళ్ళిపోవడమే.
వాటికి
మొత్తానికి జిలేబీలు అయితే బాగా పడినాయి అనమాట మేము ఊహించిన రీతిగా. చిన్న చేపలు కాకుండా ఈసారి పెద్ద చేపలు కూడా ఎత్తుకుపోతాం. రాతి గురకలు, వాటితో పాటు ఈ పులుసు.
రాతి గొరకలు, బుడపక్కలు, జిలేబులు, మూడు రకాలు.
సో ఫ్రెండ్స్, ఇదండి video. ఈ video నచ్చినైతే
వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అందరికీ బాయ్.